హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ రోజా. నేను ఈరోజు tomato pickle చేస్తున్నాను. 2 డేస్ నిల్వ ఉండేలా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వాడలేదండి. పూజ టైంలో చేసుకుంటే చాలా బాగుంటుంది. 1 kg tomatoes తీసుకొని వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. పౌడర్స్ కోసం ఇక్కడ నేను ఆవాలు అలాగే జీలకర్ర మెంతులు తీసుకున్నాను. 50 గ్రామ్స్ చింతపండు తీసుకొని నానబెట్టి పెట్టాను. ఈ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించి పాన్ అనేది పెట్టేశాను. ఇక్కడ పౌడర్స్ కోసం ఆవాలు అయితే రోస్ట్ చేసేసుకున్నానండి. ఈ విధంగా చేయడం ద్వారా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడం కదా, ఇలా పౌడర్స్ వేయించుకుంటే ఒక 2 డేస్ నిల్వ ఉంటుంది మనకి పికిల్ అనేది. వేయించిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. అలాగే అదే ప్యాన్లో జీలకర్ర మెంతులు కూడా వేసి వేయించేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇవి కూడా మంచిగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారిన తర్వాత పౌడర్స్లా చేసేసుకోవాలి. పౌడర్స్ కూడా మొత్తం మెత్తగా ఉండాలి. ఇదిగోండి ఆవాల పొడి, అలాగే జీలకర్ర మెంతుల పొడి, పోపు కోసం కరివేపాకు, అలాగే సాల్ట్, మిర్చి పౌడర్, టమాటోస్, ఇవండి ఇంగ్రీడియంట్స్. స్టవ్ వెలిగించి పాన్ పెట్టాను. ఇక్కడ 7 to 8 tablespoons of oil అయితే తీసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము టమాటోస్ అయితే ఆయిల్లో కుక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అన్ని టమాటోస్ అయితే నేను ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము టమాటోస్ అన్నిటినీ కుక్ చేసేసుకోవాలి. ఒకసారి వీటన్నిటిని మిక్స్ చేసేసుకుందాము మెల్లిగా. ఇప్పుడు టమాటోస్ అనేటివి 70% వరకు మనకు టమాటోస్ అనేటివి కుక్ అయిపోవాలన్నమాట. ఈ విధంగా ఇక్కడ మనం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు అనేది మనం ఇక్కడ యాడ్ చేసేసుకొని టమాటోస్తో పాటు చింతపండును కూడా ఆయిల్లో ఉడకబెట్టించుకోవాలన్నమాట. ఈ విధంగా చేసే ఒక 2 డేస్ అయినా నిలువ ఉంటుందన్నమాట మనకి పికిల్ అనేది. సిమ్లో పెట్టుకొని చేసేసుకోవాలండి ఇప్పుడు, ఎందుకంటే అడుగంటకుండా చూసుకోవాలి. అడుగంటితే మాత్రం పికిల్ అసలు బాగోదు కదా. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం కుక్ చేసేసుకోవాలి.
ఒకసారి వీటిని మిక్స్ చేసేసుకుందాము. అలాగే టమాటోస్ కూడా మనకి పూర్తిగా కుక్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు టమాటోస్ స్టవ్ ఆఫ్ చేసి టమాటోస్ కూడా మొత్తం మనకి చల్లారిపోవాలి. ఈ చల్లారిన తర్వాత ఈ టమాటోస్ని మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్కడ వాటర్ అయితే యాడ్ చేయొద్దు, ఎందుకంటే మనం ఇక్కడ పికిల్ చేస్తున్నాం కాబట్టి మొత్తం మిక్సీలో వేసేసుకొని పేస్ట్ చేసేసుకోవాలి. ఇదే ప్యాన్లో నేనైతే ఈ పేస్ట్ చేసిన టమాటో చింతపండు పేస్ట్ ఉంది కదా, ఇదైతే వేసేసానండి. మీకు కొంచెం బరకగా కావాలంటే బరకగా కూడా తీసుకోవచ్చు, పేస్ట్ ఇట్లా కావాలంటే ఇట్లా కూడా తీసుకోవచ్చు. ఇలాగైనా నిలువ ఉంటుంది, అలాగైనా నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేస్తున్నాను. అలాగే రుచికి తగ్గట్టుగా మిర్చి పౌడర్ అనేది మనం యాడ్ చేసేసుకోవాలి. 1 kg టమాటోస్కి నేను ఇక్కడ ఒక ఫుల్ స్పూన్స్ 3 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ అయితే యాడ్ చేసేసాను. అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ అనేది కూడా మనం యాడ్ చేసేసుకోవాలి. మీడియం సాల్ట్ అనేది కూడా ఉంటుంది, కావాలంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఆశీర్వాద్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. ఆశీర్వాద్ అయితే కొంచెం చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్స్ వాడాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాల పొడి ఫుల్ స్పూన్ వేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి కూడా వేసేసాను. వీటన్నిటిని ఒకసారి మనం మిక్స్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి tomato pickle అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి పోపు కోసం వేరే ప్యాన్ తీసుకున్నాను. వేరే ప్యాన్లో పోపుకి సరిపడా ఆయిల్ అయితే తీసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ పోపు కోసం మనము 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసాను. ఇవి వేగిన తర్వాత ఒక కప్పు కరివేపాకు యాడ్ చేసేసాను. పెద్ద పెద్ద రెబ్బలు వేసేసానండి పోపు కోసం కాబట్టి. ఈ కరివేపాకు కూడా మనకి మొత్తం క్రిస్పీగా అయిపోవాలి.
ఇప్పుడు ఎండుమిర్చి కూడా మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవచ్చు, ఇది చాయిస్ అండి. నేనైతే ఎండుమిర్చి 3 అయితే యాడ్ చేసేసాను. ఈ విధంగా పోపు క్రిస్పీ అయిన తర్వాత మనము ఈ పికిల్లో ఈ పోపు అనేది కలిపేసుకుంటే మనకి tomato pickle 2 రోజులు నిల్వ ఉండేలా మనకి రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో ఆహా అనుకుంటూ మీరు తినేయాల్సిందే. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఒకసారి కొత్త వంటకంతో మీ ముందు ఉంటాను. అంతవరకు మీ Aha cooking with Roja. Thank you all. Thank you very much.